Telugu చలనచిత్ర పరిశ్రమలో అల్లు అరవింద్, చిరంజీవి ఒక ప్రత్యేక కాంబినేషన్. బావా బావమరుదులైన వీరిరువురు ఎంతో స్నేహానికి పేరు గడించారు. వీరిరువురు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అత్యంత కీలకమైన వ్యక్తులుగా ఎదిగారు. తెర మీద చిరంజీవి కనిపిస్తూ ఉంటే తెర వెనుక అల్లు అరవింద్ చిరంజీవి యొక్క సినీ ప్రయాణంలో కీలక పాత్ర పోషించారు. ఈరోజు కొన్ని రాజకీయ కారణాల చేత ఈ రెండు కుటుంబాలు వార్తల్లోకి వస్తున్నాయి. ఈ రెండు కుటుంబాల నుండి ఈరోజు అగ్రస్థాయి హీరోలుగా వెలుగొందుతున్న అల్లు అర్జున్, అలానే చిరంజీవి, నాగబాబు వారి కుటుంబ సభ్యుల ఫ్యాన్లందరినీ కలిపి, అభిమానులందరినీ కలిపి పిలువబడే మెగా ఫ్యాన్స్ కొంత ఒకళ్లతో ఒకళ్ళు ఘర్షణ పడే స్థాయికి చేరుకుంటున్నారనే వాతావరణం కనిపిస్తోంది. ఇలాంటి వాతావరణం ఏర్పడడానికి గత అసెంబ్లీ ఎన్నికలు వేదికగా మారాయి. జనసేన ఒకవైపు వైసీపీతో భీకర పోరాటం చేస్తుంటే, అదే సమయంలో దశాబ్దాలుగా తనకు మిత్రుడుగా ఉన్న ఒక వైసీపీ అభ్యర్థి ప్రచారానికి అల్లు అర్జున్ వెళ్ళడం ఈ వివాదం మొత్తానికి కారణమైంది. ఆనాటి నుండి నేటి వరకు ఏ చిన్న సందర్భం దొరికినా అటు మెగా ఫ్యాన్స్, ఇటు అల్లు అరవింద్ ఫ్యాన్స్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. దీనివల్ల ఎంతో అన్యోన్యతకు, ఐక్యతకు పేరుగడించిన అల్లు అరవింద్, చిరంజీవి ఫ్యామిలీల మధ్య ఏదో విఘాతం ఏర్పడుతోందని, వీళ్ళిద్దరూ చీలిపోనున్నారనే అపోహలను సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ ఎదురు చూస్తోందనేది సత్యం. ఇలా ఒక ప్రధాన ప్రతిపక్షానికి ఒక ఆయుధాన్ని తమంతట తామే ఇవ్వడం ఒక రకంగా ఈ రెండు కుటుంబాలలో ఇబ్బందికరమైన పరిణామాన్ని సృష్టిస్తోంది.
అంతేకాకుండా అటు జన సైనికులు, ఎందుకంటే జన సైనికుల్లో ఎక్కువ శాతం ఈ మెగా ఫ్యాన్స్, అందులో అల్లు అరవింద్, అల్లు అర్జున్ అభిమానులు కూడా ఉన్నారు. వీళ్ళే ఎక్కువ, అందులో వీళ్ళు కూడా యువకులే ఎక్కువ. వీరు ఈరోజు పవన్ కళ్యాణ్ను తీవ్రంగా అభిమానిస్తారు. ఏమాత్రం ఒక చిన్న గాయం ఆయనకి తగిలినా తట్టుకోలేని పరిస్థితులు వీళ్ళవి. ఎంతో ఉద్రి ఎంతో ఉత్తేజంతో, ఆవేశంతో కదిలే ఈ జన సైనికుల మధ్య ఈరోజు ఈ అంశం ఒక పెద్ద చర్చనీయాంశంగా ఉంది. జన సైనికులు జన సైనికుల మధ్య కూడా విభేదాలు సృష్టించబడుతున్నాయి. ఇలా జనసేనను వీక్ చేస్తే, అంటే జన సైనికులకు వెన్నుదన్నుగా ఉన్న ఈ మెగా ఫ్యాన్స్, అందులో అల్లు అర్జున్కి సంబంధించిన అభిమానులు కూడా ఉన్నారు, వీళ్ళని విడదీయగలిగితే జనసేన కొంత వీక్ అవుతుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన ప్రతి చోట గెలిచింది. ఈరోజు పవన్ కళ్యాణ్ నెమ్మదిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక నమ్మకమైన కీలకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. అటువంటి జనసేనను దెబ్బ కొడితే ఇలాంటి సంఘటనలను ఉపయోగించుకొని అది మొత్తం ఎన్డీఏనే దెబ్బ కొట్టినట్లు అవుతుందని ప్రతిపక్షాలు ఒక కుట్రకు తెరలేపాయని చెప్పవచ్చు. ఈ కుట్రకు ఆస్కారం ఇవ్వకుండా ఈ రెండు కుటుంబాలు, ఆ రెండు కుటుంబాలను అభిమానించేవారు దీనిని పరిష్కరించుకోవాలి. పరిష్కరించుకుంటున్నారా లేదా అన్నది ఆ కుటుంబాల మధ్య విషయం, కానీ అది బహిరంగ చర్చకు దారి తీయకుండా చూసుకోగలిగితే, ఎందుకంటే పలు సందర్భాల్లో కొన్ని కొన్ని ఒత్తిళ్ల కారణంగా కుటుంబ సభ్యుల మధ్య కొంత విభేదాలు ఏర్పడడం సహజం. ఆ విభేదాలు పూర్తి నష్టానికి దారి తీసేలా కాకుండా ఏ బాటనైతే పవన్ కళ్యాణ్ అందుకు మద్దతిస్తున్న చిరంజీవి పయనిస్తున్నారో ఆ బాటలో మొత్తం కుటుంబం పయనించేలా చూసుకోవాలి. చూసుకోగలిగితే అది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో జనసేనకు కీలక భూమిక మరింత ఎక్కువగా పోషించడానికి వీలవుతుంది. లేదంటే ఏ విభేదాల కారణంగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం రోడ్డు మీద వచ్చి ఇబ్బంది పడుతోందో దానివల్ల కలిగిన నష్టం ఏమిటో గత అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి తెలిసి వచ్చింది, జా రాజశేఖర రెడ్డి అభిమానులకు అవగాహనలోకి వచ్చింది. ఈ ఉదాహరణను గుర్తుంచుకుని ఈ రెండు కుటుంబాల అభిమానులు ఈ మొత్తం వ్యవహారాన్ని పరిష్కరించుకునేందుకు ఈ రెండు కుటుంబాలకే అవకాశం ఇవ్వాలి. ఈ విషయాన్ని వారికి వదిలివేయాలి తప్ప వీరు బహిరంగంగా ఇలా వివాదం పడ్డం మాత్రం ఏమాత్రం జనసేనకు శ్రేయస్కరం కాదు.